Hi, this is Priya. Welcome to SRD News. Shri Jogulamba అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల కరపత్రాలను ఆవిష్కరించిన అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకున్నారు. ఆలయ ఈవో అర్చకులు ఎమ్మెల్యేని ఆలయ మర్యాదలతో ఆహ్వానించి స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యేని శేషవస్త్రాలతో సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. అనంతరం అమ్మవారి ఆలయంలో ఏర్పాటు చేసిన శరన్నవరాత్రి కరపత్రాలను ఎమ్మెల్యే విజయుడు ఆవిష్కరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ శరన్నవరాత్రులకు వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలి అని ఈవోకి సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవో పురేందర్ కుమార్, ఆలయ మాజీ చైర్మన్ చిన్ని కృష్ణయ్య నాయుడు, వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మ, కౌన్సిలర్లు ఇంతియాజ్ అలీ, వెంకట్రామయ్య శెట్టి, సదానందమూర్తి, రాజన్న, బుక్కపురం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రజనీబాబు, రుక్కు నాగరాజు, నాగభూషణం, ఎర్రన మహేష్, సుధాకర్, జీవన్, షబ్బీర్, మనోహర్, రఘురాం, పవన్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబానాం క్షేమ స్థైర్య పుణ్యస్నాన ఫల ప్రాప్త్యర్థం దక్షిణ కాశీ యాత్రా ఫల స్వరూపిణి జోగులాంబ పరమేశ్వరి దేవత.
జోగులాంబ మాతాకి
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ కీర్తిం. అమ్మవారి ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేటువంటి అవకాశం మన అందరు కూడా కలగడం నిజంగా అదృష్టం. కాబట్టి పాత్రులైదామని మరొక్కసారి అమ్మవారిని స్వామివారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ఈసారి ఎందుకంటే తెలంగాణలో శక్తిపీఠము ఒకటే కాబట్టి ఇంకా అమ్మవారి గురించి ఇంకా బాగా ప్రచారం చేసి ఇది చేయాలి. ఇంకా నా చిన్న మనం
వచ్చినారు. వేదిక ఉన్న మన మరియు కౌన్సిలర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మరియు వివిధ గ్రామాల వచ్చిన సర్పంచులకు, ఎంపీలకు, మరియు మాజీ చైర్మన్ కృష్ణ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అయినా సరే అమ్మవారిని ఎక్కువ ఎక్కువ పబ్లిక్.
భవతి శతాయం పురుషస్య.
ఆవిష్కరింపజేస్తా ఉన్నాం. చూడముచ్చటగా ఉండినటువంటి పూర్వ వైభవాన్ని సంతరించే విధంగా ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్య సమయాన్ని వెచ్చించి కార్యక్రమాన్ని విజయవంతం చేసి జోగులాంబ మాతాకి, జోగులాంబ మాతాకి.